అందరికీ శుభోదయం. ఈరోజు ఈ చింతచిగురు సంవత్సరం అంతా మనం ఇప్పుడు తెచ్చుకున్న చింతచిగురు నిల్వ చేసుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఎలాగా అనే పద్ధతి చెబుతాను. మరి పూర్వం మరి చింతకూర వచ్చిన నాళ్ళు కూడా కూర వండుకునేది వండుకున్నా మిగిలిన చింతకూర ఉంటే మరి ఇదిలా చేసి మరి ఒక అప్పుడైతే గాజు సీసాలు మాత్రమే ఉండి అయ్యే వాడేవారండి. నేను చెప్పిన రెండు పద్ధతిలోనే నిల్వ చేసుకునేవారు. ఇంకో పద్ధతి ఎవరికీ తెలియదు చేయడం. ఇప్పుడు చాలా రకాలుగా చేసి చూపిస్తున్నారు. కానీ పూర్వం అమ్మ చేసే పద్ధతి చింతకూర బిళ్ళలు ఉప్పేసి కుమ్మేసి బిళ్ళలు చేసి ఎండబెట్టి అవి ఎండిన తర్వాత ఒక చిన్న మట్టి కుండలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ మరి పెట్టి భద్రపరిచేవారు. 2 బిళ్ళలో ఒక బిళ్ళలో జనాన్ని బట్టి 3 బిళ్ళలో వేసుకుంటే కూర అయిపోద్ది. ఇప్పుడు ఈ పచ్చి కూర వండుకుంటే ఎంత రుచిగా ఉంటుంది. చింతకూర అంటే ఎవరికన్నా ఇష్టం, చింత చిగురు అబ్బా అంటారు కదా. అప్పుడు ఆ బిళ్ళలు వేసుకుని వండుకున్నా కూడా అంతే రుచిగా ఉంటుంది అనమాట. ఎవరైనా కడుపుతోటి ఉన్నవారు ఉన్నారనుకో, పిల్లరా 2 చింతకూర బిళ్ళలు పెడతాను కూర వండుకో అని కేకేసి ఇచ్చేవారు. అది ఒకటి చింతకూర బిళ్ళలు చేసుకుని భద్రపరుచుకునే విధానం పూర్వం అలా చేసుకునేవారు. మరి రెండో పద్ధతి అది అమ్మ చేసేది పూర్వం, ఇది కూడా చేసుకునేవారు. ఈ రెండు రకాలుగాను భద్రపరుచుకునేవారు అనమాట. ఈ చింతచిగురు ఉంది కదా, చక్కగా ఇది ఏం చేస్తారంటే ఎండలో పెట్టేస్తారండి. ఏమీ ఇది పెద్ద పని కాదు. ఎండలో పెట్టేస్తే చక్కగా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఏం చేస్తారనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకి ఒకటి నిల్వ చేసుకునేది చింతకూర బిళ్ళలో చేసేసాను, చూపించేసాను, వీడియో తీసాను. ఇప్పుడు ఇది రెండో పద్ధతి, చింతచిగురు ఎండబెట్టి పొడుము చేసుకునే పద్ధతి. ఇది పట్టుకెళ్ళి ఎండలో పెట్టేసి వస్తాను. అప్పుడు ఎండిపోయిన తర్వాత మళ్ళీ మీకు పొడుము చూపిస్తాను. ఇదిగోనండి, ఇలాగా పళ్ళెంలో పెట్టి ఇలా సీర కప్పి వచ్చాను, దుమ్ము పడకుండా ఇలా మరి ఎగిరిపోతుందని ఇలా చుట్టేసాను అనమాట. చక్కగా ఇప్పుడు ఇది తీసేస్తున్నాను ఇలాగా. ఇదిగో ఇలా ఎండిపోయింది చూసారా. ఇది చూసారా ఎంత ఎలాగ ఎండిపోయిందో. ఇలాగా నలిపేయడమే. చూసారా ఎంత ఈజీగా నలిగిపోయిందో. ఇంతే, ఇది పెద్ద పనేమీ కాదు. ఈ నలిగిపోయిన తర్వాత ఇందులో ముదర ఆకులున్నా అలా కనపడిపోతున్నాయి చూసారా. అలాగే పుల్లలు కూడా వచ్చేస్తాయి. అది ఎలా తీసేస్తానో మీకు నేను చూపిస్తాను. అప్పుడైతే పూర్వం చాట్లో వేసి ఇలాగ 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 ఇలా నెమురితే పుల్లలు ఆకులు వెనక్కి వచ్చేసేది, ఎదరికేమో మెత్తగా ఉన్నది వచ్చేసేది. ఇది చక్కగా ఒక సీసాలోనో లేకపోతే చిన్న ముంతల్లాగా ఉండి చిన్న ముత్తోటి ఉండేమాట. అవి బుడ్లు అనేవారు. అందులో పోసుకుని ఉంచుకుని ఇలా చేతిలో ఉంచుకుని కూరలో వేసేవారండి. అంతే. ఇప్పుడు ఇది మీకు జల్లించేసి చూపిస్తాను. ఇదిగోనండి, ఇలాగా పెద్ద కన్నాలుండే జల్లెళ్ళో వేసుకున్నాం అనుకోండి. ఇది కూరగాయలు అయ్యి కడుక్కునే, ఆకుకూరలు అయ్యి కడుక్కునేది మా బాబు కొన్నాడు నాకు. ఇంతే, ఇలా జల్లించేస్తే అది చూసారు ఎలా వచ్చేసిందో మెత్తగా. ఇది ఎంతో వేసుకోకూడదు, మరి అంత ఎండ పెడితే ఇంత అయింది కదా. ఒక్క 2 స్పూన్లు వేసుకుంటే కూరలోకి సరిపోతుంది. పప్పులో వేసుకోవచ్చు, మరి ఇష్టమైన వాళ్ళు ఇస్తులో వేసుకోవచ్చు. ఇది శుభ్రంగా జల్లించేసి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చూసారా, ముదరాకులు కాళ్ళ అలా ఉండిపోని. మనం ఇలా ఎండబెట్టి పొడుము చేసుకుని నిల్వ ఉంచుకోవాలి అన్నప్పుడు తెచ్చిన తర్వాత పట్టుకెళ్ళి చింతాకు మామూలుగా ఒక క్లాత్ మీద వేసేసి మరి ఇప్పేసి ఒక పైన కప్పేసామనుకోండి, ఎండిపోతే ఎగిరిపోతుంది. కప్పేసామనుకోండి ఎండిపోతుంది. బాగు చేసి ఎండలో వేయవలసిన పని ఏమి ఉండదు. ఎండిన తర్వాత అందులో ఏం చెత్త ఉన్నా కూడా అలా ఉండిపోతుంది. ఇలా చింతకూరలాగా నలగదు. చూసారా ఎంత బాగుందో. ఇది కొంచెం ఎరుపు కూర, అంతకు ఎరుపు ఉంది, అయితే కొంచెం అదొకలా తెల్లగా ఉంటుంది అనుకోండి. ఈ కూర ఇంత ఉందనుకుంటున్నారు కదా, ఇది ఓ 15 కూరలైనా అవుతుంది ఈ పొడి. తెలిసిన ఇది ఒక గాజు సీసాలో వేసుకుని భద్రపరిచేసుకోవడమే. ఇదిగోనండి చింతచిగురు 2 రకాలుగా భద్రపరుచుకునే విధానం. సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. చింతకూర ఇప్పుడు అయిపోతుంది, వచ్చిన నాలో పచ్చికూర వండేసుకుంటూ ఉంటాం, చింతకూర అయిపోతుంది. మనం చింతకూర కోస్తూ ఉంటారు చెట్టుది కదా, కోస్తూ ఉండగా అలా 2 రోజులకి 3 రోజులకి కోసేయాలి. 2 రోజులు కొయ్యకపోతే ఆ చిగురు ముదరైపోయి అందులో నుంచి పువ్వు వచ్చేస్తుంది. పువ్వు వచ్చేస్తే ఇంక చింత చెట్టు చిగురుస్తుంది, మరి కాయలు కాసేస్తుంది ఇంకా చింతకాయలు. అందుకును అస్తమాను కోసేస్తూ ఉంటారన్నమాట. కోసినంతసేపు మనకు చింత చిగురు కొనుక్కోటకాయ ఇప్పుడైతే కొనుక్కోవటానికి దొరుకుతుంది, కానీ పూర్వం కొనుక్కునేందుకు దొరికేది కాదు. ఎవరైనా చెట్లకి వెళ్ళి కోసుకుని తెచ్చుకోవటం, మగపిల్లలు ఉన్నవాళ్ళు బోళ్ళు చింత చిగురు కోసుకొచ్చేవారు, లోటు ఉండేది కాదు. చక్కగా చేటడ కూర ఉండేవారండి, అంత కూర ఉండేవారు. చేటడంటే తక్కువ అనుకుంటున్నారా, అప్పుడు చేటలే మరి. ఇదిగోనండి ఎండబెట్టిన బిళ్ళలో ఈ భద్రపరుచుకునేది సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా ఇలానే ఉంటాయి. ఇది ఎండబెట్టిన పొడం. ఈ రెండు కూడా చక్కగా గాజు సీసాలో పెట్టుకుని భద్రపరుచుకోవటమే. మనం ఇవి ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని ఏమీ లేదు, బయటే ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే మరి చెమ్మగిల్లిపోతాయి కూడా చెప్పాలంటే. బయట ఉంటే ఏమీ పాడవదు. అలాగని ఫ్రిడ్జ్లో పెడితే పాడవుతుందని కాదు, కానీ ఇందులో ఉప్పు ఉంది, ఇందులో ఉప్పు లేదు, కానీ బాగా ఎండిపోయింది కాబట్టి మనం పప్పులు ఉప్పులు ఎలా బయట ఉంచుకుంటామో అలానే అది కూడా ఏమీ అవ్వదు. సంవత్సరం వచ్చే వరకు మళ్ళా సంవత్సరానికి అలానే ఉంటాయండి. చూసారు కదా, నచ్చిందా మరి ఈ పద్ధతి? చింతచిగురు వచ్చినప్పుడు ఏమంత పని కాదు, ఇలా బిళ్ళలు చేసుకుని ఎండలో పెట్టుకోండి, ఉప్పేసి కుమ్మేసి బిళ్ళలు చేసేసి ఎండలో పెట్టేస్తే ఎండిపోతాయి. లేదు ఆకు పట్టుకెళ్ళి ఎండలో వేసేస్తే మరి ఎండలు బాగా ఉన్నాయని కూడా సాయంకాలానికి ఎండిపోతుంది. అంతే, పెద్ద పని ఏమీ కాదు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.